అంటే మొన్నటి వరకు బర్నింగ్ టాపిక్ అంటే ఇప్పటికీ కూడా అలాగే ఆ వివాదం ముదురుతుంది సార్, maldives స్టోరీ. సో ఆ maldives స్టోరీ ఎప్పుడైతే మన మోదీ గారు లక్షద్వీప్కి వెళ్ళారో అక్కడ ట్వీట్ చేశారు, ఇక్కడ చాలా ఆహ్లా ఆహ్లాదకరంగా ఉంది, ఇక్కడికి విజిట్ చేయడం మంచిది అనేసి. సో దాని మీద కొంతమంది maldives మంత్రులు అంటే ఘాటుగా ట్వీట్ చేయడం జరిగింది, మన మోడీ గారిని కానీ లేకుంటే భారత సంస్కృతిని కానీ కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది, వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో అక్కడ టాటా వాళ్ళు కొన్ని హోటల్స్ పెడతామని కూడా ట్వీట్ చేస్తారు. సో దాని గురించి మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు గతి లేనోనికి అవసరానికి మించి తినడానికి దొరికితే వాడు ఏమవుతుంది, మదం ఎక్కి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. maldives ఒక గతిమల్ల దేశం అది. అక్కడ ఏముందని ఓన్లీ బయట నుంచి వచ్చి విలాసాల గురించి వెళ్ళి అక్కడ టూర్ హాలిడే ఎంజాయ్ చేస్తామని పోయిన వాళ్ళతోటే వాళ్ళ రెవెన్యూ జనరేట్ అవుతుంది. వాళ్ళ రెవెన్యూ మొత్తం టూరిజం మీద డిపెండ్ అయి ఉంది. ఆ దేశం నడుస్తుందే టూరిజం మీద.
అవును.
అంటే ఏ విధంగా అయితే హోటల్లో వెయిటర్కి టిప్ ఇస్తామో అది టిప్పు బతుకు, అది టిప్పు దేశం అది. దానికి ఇది అవసరానికి మించి నేను చెప్తున్నా కదా, మదం ఎక్కినట్టు అవసరానికి మించి తినడానికి దొరికితే మదం ఎక్కి వ్యవహరించారు. అక్కడ ఉన్నటువంటి రిసార్ట్స్ ఎవరు డెవలప్ డెవలప్ చేశారండి? తాజ్ ఎగ్జాటికా ఇవన్నీ అక్కడ రిసార్ట్స్ అంతా ఎవరు చేశారు? ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మనకు ఉన్నటువంటి వాతావరణం, ప్రకృతి సిద్ధమైనటువంటి వాతావరణము అన్నీ కూడా టూరిజం స్పాట్స్ అన్ని ఎలాబరేట్ చేయడంలో విఫలమయ్యాయి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు. ఇప్పుడు లక్షద్వీప్ ఉంది, అండమాన్ ఉంది, నికోబార్ ఉంది. ఎక్కడికో వెళ్ళే కంటే ఇక్కడ మనకు ప్రకృతి సౌందర్యాలు చూడడానికి ఎన్నో ఉన్నాయి. ఒక సంవత్సరం సరిపోదు మనం మన భారతదేశంలో తిరగడానికి. ఈరోజు వ్యక్తులు వియత్నాం వెళ్తారు, ఇంకెక్కడెక్కడ వెళ్తున్నారు. నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ చూశాను. అంతకంటే ఆహ్లాదకరమైనటువంటి అడవులు, వన్యప్రాణులు మన భారతదేశంలోనూ ఉన్నాయి. దాన్ని విస్మరించి బయటకు పోయి అక్కడ టూరిజం కొరకు అక్కడ టూరిజం డెవలప్ చేస్తున్నారు మన వాళ్ళే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలు ఎలాబరేట్ చేయడంలో అప్పటి నుంచి ఉన్నటువంటి ప్రభుత్వాలు విఫలం చెందాయి. ఇప్పుడు మోదీ గారు ఒక విధంగా is a gift to our nature, nation and nature also. మన భారతదేశానికి ఒక బహుమతి అనుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది మోదీ గారు. దాంతో టూరిజం అనేది గణనీయంగా పెరిగింది. ఇంకోటి ప్రకృతి సిద్ధమైనటువంటి షిమ్లా కానివ్వండి, ఇప్పుడు కాశ్మీర్ కానివ్వండి, అలాంటి రాష్ట్రాలలో అలాంటి ప్లేసెస్లలో కూడా మన ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసినాక కేంద్రపాలిత ప్రాంతాలు చేసిన తర్వాత ఇప్పుడు టూరిజం అనేది పాండిచ్చేరి కానివ్వండి, షిమ్లా, జమ్మూ కాశ్మీర్, లే లద్దాఖ్ ఇవన్నీ టూరిజం స్పాట్స్ బాగా పెరిగాయి. ట్రెక్కింగ్ లాంటివి మధ్యప్రదేశ్లో ఇలాంటివి టూరిజం స్పాట్స్ ఇప్పుడు మోదీ వచ్చాక చాలా పెరిగాయి. మొన్న మోదీ గారు ఒకటి ఆలోచించారు. మోదీ గారు ఎవరికి ఏం మాట్లాడలేదు కూడా. అంటే ఒక కేవలం ఒక చైర్ వేసుకొని కూర్చొని లేచి తిరిగి రావడం వల్ల అదెంత పెద్ద ఇదైంది. ఈరోజు Modi international figure, Narendra Modi గారు ఇంటర్నేషనల్ ఫిగర్. మోదీ గారి యొక్క ప్రతి ఒక్క కదలిక యావత్ ప్రపంచమంతా కూడా వీక్షిస్తుంది.
అవును.
సో మోదీ గారు ఆ యొక్క సముద్రం ఒడ్డున కూర్చొని హాలిడే ఎంజాయ్ చేస్తున్నట్టు ఒక పిక్చర్స్, విజువల్స్ వైరల్ అయ్యాయి. అరే వేర్ it is, ఆయన ఎక్కడ పోయిండు, ఏం సంగతి అనేది మొత్తం ప్రపంచం మొత్తం దృష్టి దాని మీద సారించారు. అప్పుడు ఎక్కడొచ్చింది? లక్షద్వీప్లో మోదీ గారు అక్కడ ఉన్నారు, అక్కడ స్కూబా డైవింగ్ చేశారు, సముద్రంలో పర్యటించారు, సముద్రం ఒడ్డున ఇదంతా టూరిజం స్పాటు, ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఆయన భారతదేశ ప్రధానమంత్రి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి అందాలని ఎలాబరేట్ చేయడం ఆయన యొక్క కర్తవ్యం, బాధ్యత కూడా. ఒక భారతీయుడిగా, ప్రైమ్ మినిస్టర్ కంటే కూడా ఒక భారతీయుడిగా ఆయన కర్తవ్యం ఆయన చేశాడు, ఆయన బాధ్యత ఆయన చేశాడు, దాంట్లో తప్పేముంది? దీనివల్ల ప్రపంచం దృష్టి అంతా కూడా లక్షద్వీప్ మీద కేంద్రీకరమై లక్షద్వీప్ అనేది ఓవర్ నైట్లో ఓ ప్రపంచం పటంలో వచ్చేసింది యాక్చువల్ ఇప్పుడు. దాంతో ఈ అక్కసుతోటి ఓర్వలేకుండా ఇక మన టూరిజం అయిపోయింది భయ్, లక్షద్వీప్ అంటే మనకంటే తక్కువ. ఇప్పుడు ఇక ఏమైందంటే టూరిస్టుకు అలాంటి ప్లేసెస్ ఎక్కడ ఇంతకుముందు కనిపించలేదు కాబట్టి దాదాపు టెన్ టైమ్స్ హైక్ చేసి అక్కడ టూరిజం టూరిస్టులు దోచుకునేవాళ్ళు. maldives అనేది కాస్ట్లీ ప్యాకేజ్ చాలా. ఒక వ్యక్తి వెళ్ళాలంటే మినిమం లక్ష రూపాయలు కావాలి maldives కి. అదే లక్షద్వీప్కి వెళ్తే మీకు ఇరవై వేలు ముప్పై వేలలో మొత్తం ప్యాకేజ్ అయిపోతుంది, ఇంక్లూడింగ్ ఫుడ్తో సహా. సో మా maldives కి లక్షద్వీప్కి ఏమి తేడా లేదు, మొత్తం కాపీలాగా ఉంటుంది. కాకపోతే మౌలిక వనరులు, హోటల్స్ అనేది ఇక్కడ డెవలప్ కాలేదు. ఇప్పుడు లక్షద్వీప్ అనేది మొత్తం ప్రపంచ పటంలో ప్రపంచం దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు గణనీయంగా టూరిస్ట్ ప్యాకేజీలు కూడా బుకింగ్ అయిపోతున్నాయి. దాదాపు ఒక ఆరు నెలల్లో maldives ని ఓవర్టేక్ చేస్తుంది లక్షద్వీప్. బహుశా మళ్ళీ ఒక రెండు వేల ఇరవై ఐదు వరకు maldives అనే దేశం ఇక్కడ వినిపించదు కూడా, వినికిడిలో కూడా ఉండదు.
అంటే ఇక్కడ టాటా వాళ్ళు కూడా, టాటా గ్రూప్ అధినేతలు కూడా హోటల్స్ పెడతామని అంటున్నారు.
టాటానే కాదు, అనేకమైనటువంటి వ్యాపార సంస్థలు వస్తున్నాయి, అనేక హోటల్ ఇండస్ట్రీస్ కూడా ఇప్పుడు అక్కడ రావడం జరుగుతుంది.
అవును.
దాంతోపాటు ఈ యొక్క ఇన్సిడెంట్ జరగగానే మన ఉన్నటువంటి సెలబ్రిటీస్ అందరూ కూడా ముక్త కంఠం పైన దాన్ని ఖండించారు. మన లక్షద్వీప్ పోదాం, no to Maldives, yes to Lakshadweep అని చాలామంది ట్వీట్ చేయడం జరిగింది.
ఉమ్,
అది చాలా వైరల్ అయింది సోషల్ మీడియాలో. దాంతోపాటు లక్షద్వీప్ ప్రజలకు, లక్షద్వీప్లో ఉన్నటువంటి స్థానికులకు కూడా మంచి రోజులు వచ్చాయి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.